హాయ్, హలో, నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మా అబ్బాయి స్వీట్ తినాలన్నాడు. వాళ్ళ మమ్మీకి చెబితే సగ్గుబియ్యం సేమియా ఖీర్ చేస్తానంది. దానికి కావాల్సిన ఒక కప్పు సేమియా, ఒక కప్పు సగ్గుబియ్యం, జీడిపప్పు కిస్మిస్, రెండు కప్పులు పాలు, ఒక కప్పు పంచదార, యాలకులు, అవన్నీ దగ్గర పెట్టుకుంది. ఇప్పుడే బాండీ పొయ్యి మీద పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ దోరగా కొంచెం ఫ్రై చేసుకొని అదే బాండీలో సేమియా సేమియా కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం దోరగా ఫ్రై కావాలండి. సగ్గుబియ్యం కూడా ఒక కప్పులో నానబెట్టుకోవాలండి. ఒక గిన్నెలో ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొంచెం నీళ్లు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ వేడి మీద కొంచెం ఉడకపెట్టుకోవాలండి. తర్వాత దాంట్లో పాలు, రెండు కప్పుల పాలు రెండు కప్పుల పాలు వేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అవి అవి కూడా పాలు కూడా వేడి వేడి అయినాక సేమియా వేసుకోవాలండి. సేమియా వేసుకున్న తర్వాత పంచదార వేసుకోవాలి. పంచదార వేసిన ఒక ఫైవ్ మినిట్స్ యాలకుల పొడి లైట్గా, జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అవి అయినాక చిన్న బౌల్లో తీసుకొని తినేసేయాలి. మంచిగా చాలా స్వీట్గా హార్ట్ఫుల్గా వచ్చిందండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.